Harish. Haritha గారు లేరు. హరీష్ గారు ఈరోజు మనతో వచ్చారు. bigg boss agnipariksha మీరు చూస్తున్నట్లయితే మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. mask man ఏంటి, ఈ మనిషి క్యారెక్టర్ ఏంటి, మనిషి ఏంటి ఇలా ఉన్నాడు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు, ఈయన ఇంతేనా లేకపోతే ఈ స్క్రీన్ కోసం ఇలా యాక్ట్ చేస్తున్నాడా అని చెప్పి చాలా డౌట్లు ఉన్నాయి. కొంతమందికి పాజిటివ్ ఉంది, కొంతమందికి నెగిటివ్ ఉంది. ఆ నెగిటివ్ ఏంటి, ఎందుకు నెగిటివ్ అనుకుంటున్నారు, ఇలా అనుకుంటున్నారని లైక్ మీ గురించి ఇలా అనుకుంటున్నారు, ఇలా చేస్తున్నారు, మీరు దానికి ఏం రిప్లై ఇస్తారని ఆయన మాటల్లో తెలుసుకుందామని ఆయన ఈరోజు పిలవడం జరిగింది. ఆయనతో మాట్లాడి మనకి తెలియని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హాయ్ బ్రో, ఎలా ఉన్నారు?
First class. Thank you.
మన interview second class.
<laughs> Nice. That's a good one.
Thank you bro. Mask ఎలాంటి టైంలో పెట్టుకుంటావు బ్రో?
ఇక్కడ ఒక చిన్న కన్ఫ్యూజన్ అరైజ్ అయింది అందరికి కూడా. అందరికి ఒకటే ఆన్సర్. నేను 2 టైప్స్ ఆఫ్ మాస్క్ పెట్టుకుంటా. ఒకటి నోస్ మాస్క్, సర్జికల్ మాస్క్ మనందరికి తెలుసు కదా.
అవును.
ఇది almost more than 10 years back నుంచి, ఆల్మోస్ట్ అప్రాక్సిమేట్గా 12 ఇయర్స్ అనుకోవచ్చు, మోర్ దెన్ 10 ఇయర్స్ నుంచి నేను పెట్టుకుంటున్నా.
ఓకే. మన చాలా మంది తెలిసింది కరోనా టైం నుంచి.
చాలా మంది తెలిసింది కరోనా టైం.
కరోనా.
మీకు తెలిసినాక నాకు షార్టేజ్ అయిపోయింది మాస్క్. అంటే ఎయిర్ పొల్యూషన్ బేస్ చేసుకుని పెట్టుకునేవాడిని నేను. క్వాలిటీ ఆఫ్ ఎయిర్ బ్రీతింగ్ అని నాకు ఇంట్లో ఎయిర్ ప్యూరిఫైర్స్ ఉన్నాయి. ఇంతకుముందు కూడా చాలా మంది చెప్పడం జరిగింది ఆల్రెడీ. దాని తర్వాత ఈ మాస్క్ వచ్చేప్పటికి ఒక 4-5 మంత్స్ నుంచి ప్రాబ్లీ ఫ్రమ్ ఉగాది ఒక కొత్త జర్నీ, కొత్త లైఫ్ స్టార్ట్ చేయడం జరిగింది. నేను మా వైఫ్, నాలో సగభాగం స్టార్ట్ చేసినప్పుడు ఫేస్ ఆఫ్ the channel తనైతే, తెర అనుకున్న రాజమౌళి నేను, తెర ముందున్న రామ్ చరణ్ తను అనుకోండి. అలా అనుకున్నప్పుడు తను కొంత ఉంటుంది కదా కెమెరా ఫియర్, అలా ఉన్నప్పుడు తనకు పుష్ స్టార్ట్ కావాలి కాబట్టి ఇక నేను కెమెరా ముందుకు రావాల్సి వచ్చింది తనకి బూస్టప్ ఇవ్వటానికి. అయితే ఫస్ట్ ఆ మాస్క్, ఈ మాస్క్కి జర్నీ రీజన్ చెప్తున్నా. నేను కొన్ని సంవత్సరాల నుంచి డిప్రెషన్లో ఉన్నాను. చాలామందికి ఆ విషయం తెలిసింది ఆల్రెడీ, వెల్ నోటెడ్ అది. ఈ అజ్ఞాతవాసంలో ఏదైతే ఉన్నానో ఈ పీరియడ్ ఒక 7 ఇయర్స్ ఎగ్జాక్ట్, నిజంగా 7-8 ఇయర్స్ అజ్ఞాతవాసం ఏదైతే ఉందో, ఒక చిన్న ప్రైవేట్ లైఫ్ లీడ్ చేస్తున్నా. జనంతో డిస్కనెక్ట్ అయిపోయి చాలా వరకు కొన్ని సెట్ ఆఫ్ పీపుల్తోనే ఇంటరాక్ట్ అవుతుంటా. సో నేను I lost so much of my glamour. Okay, ఈ రెండు రకాల రెండు రీజన్స్ వల్ల మాస్క్ పెట్టుకుంటున్నాను ఆన్ స్క్రీన్ రావడానికి కారణం.
ఇది ఈ mask.
I talk about this mask. ఈ మాస్క్ గురించి చెప్పేస్తాను. ఆ మాస్క్ చెప్పేసా కదా, పొల్యూషన్, మనం ఫుల్లీ పొల్యూటెడ్ పీపుల్ మధ్యలో ఉంటున్నాం, ఎయిర్ పొల్యూషన్, అన్ని పొల్యూషన్స్ ఉన్నాయి కాబట్టి ఆ మాస్క్ అది. ఈ మాస్క్ వచ్చేటప్పుడు స్పెసిఫిక్గా ఆన్ స్క్రీన్కి వచ్చేటప్పుడు రావాలనుకున్నప్పుడు ఇక మా వైఫ్ సరే ఇక తన కోసం నేను ఇంకా చెప్పినట్టు పుష్ ఇవ్వాలనే ఉద్దేశంతో సరే ఇప్పుడు I lost my glamour and I don't want to face public also, అంతే కదా, నేను ఒక షెల్లో ఉన్నా. సో అలాంటప్పుడు ఇంకా సరే ఏం చేద్దాం అనుకున్నప్పుడు నాకు ఒక ఐడియా జనరేట్ అయింది. Let me see, జనం నన్ను నా ఫేస్ చూసి, నా స్కిన్ చూసి జడ్జి చేయకూడదు.
Don't.
నా పర్సనాలిటీ చూసి జడ్జ్ చేయాలి. నా వాయిస్, నా మనస్సు, నా భావం, నా భాష ఏ ప్రభావం చూపించాలనే ఉద్దేశంతో ఈ మాస్క్ వేసుకుంటూ, అలాగే అట్ the same time నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పాను, షోలో కూడా చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను. ఈ కనపడే సమాజం ఏదైతే ఉందో, కనపడిన ముసుగు మాస్క్ వేసుకుని ఓకే ఫేక్గా నటిస్తుంటే విసుకెత్తేసేసి ఫెడప్ అయిపోయి కనపడే ముసుగు ఏదైతే ఉందో మాస్క్ వేసుకుని కనపడకుండా మాయమైపోయారు సమాజం నుంచి. అలా సమాజం అంటే అందరినీ నేను ఆపాదించట్లేదు, జనరలైజ్ చేసి చెప్పట్లేదు. ఎలా అయితే ఫేక్గా ఉంటారో వాళ్ళ గురించి మాట్లాడుతున్నా. గుమ్మడికాయలు దొంగలు ఎవరంటే భుజం తడుకోవద్దు దయచేసి.
ఓకే. కాదు, ఏం జరిగింది అంత సమాజం మీద మీకు మాస్క్లు వేసుకొని, అంటే సమాజం మీద ఎందుకు అంత విరక్తి పుట్టింది?
సో మీరు అడిగారు కాబట్టి సో ఇది మీ మాస్క్ జర్నీ మీకు అర్థమైపోయింది కదా.
అర్థమైపోయింది.
ఓకే, ఇప్పుడు హవెవర్ షోలో తీశాను కాబట్టి నన్ను అందరూ మాస్క్ మ్యాన్గా గుర్తిస్తున్నారు, లేదా మాస్క్ మ్యాన్ హృదయ మానవ్, లేదా Hriday mask man Harish, mask man ఇటు ట్యాగ్లో వచ్చేసింది ఇంటి పేరు లాగా.
హృదయ
అసలు తల్లిదండ్రులు పెట్టిన పేరు హరీష్.
హరీష్.
నా జీవిత భాగస్వామి, నా లైఫ్ పార్ట్నర్ అలాలోకి వచ్చిందాక నా జర్నీ స్టార్ట్ అయినాక Haritha Harish, సింపుల్.
హరిత.
సో ఈ రియల్ నా ఫేస్ అయితే అది.
మరి హృదయ మానవ్ ఏంటి?
That is my personality.
Okay.
ఇది నా షోలో కూడా అడిగారు ఫస్ట్, మీకు అదే క్వశ్చన్ మీరు ప్రోమో చూస్తుంటే హృదయ మానవ్ అంటే మాకు హృదయం లేదా అని అన్నారు.
నాకు అదే.
నేను దాన్ని చెప్పాల్సి చెప్పాను, you can interpret, మీరు ఎలా కావాలంటే అలా ఇంటర్ప్రిట్ చేసుకోండి. ఆ హృదయంతో నిజంగా ఒక మనిషి బతికితే ప్రతి మనిషి హృదయ మానవే. ఇప్పుడు మిమ్మల్ని శివ అంటే నేను శివుని కాదా అంటే ఎలా కుదురుతుంది? This is very odd answer, odd question అంతే కదా. మళ్ళీ ప్రతి మనిషి శివుడు ఉండొచ్చు కదా, ఏదో ఒక పేరు మీద పెట్టుకుంటారు. కొన్నిసార్లు దైవమో దేవుడు లేకపోతే తల్లిదండ్రులు తాత ముత్తాతల పేరు పెట్టుకుంటారు. ఒక్కొక్కరు ఒక ప్యాషన్తో నేమ్ పెట్టుకుంటారు కదా, మంత్రాలు ఏదో ఒకటి. నేనన్నా ఈ హృదయ మానవ్ అనే పేరు ఇంతకుముందు కూడా కొంతమంది చెప్పడం జరిగింది. 1998-99 ఇంటర్నెట్ వచ్చిన కొత్తలో ఈమెయిల్స్ క్రియేట్ చేసుకున్న టైంలో నేను నా పేరుతో హరీష్ అనే పేరుతో ఇంటర్నెట్ ట్రై చేస్తున్నప్పుడు అప్పుడు హాట్ మెయిల్ అని ఉండేది. జీమెయిల్ లేటర్ ఆన్ వచ్చినప్పుడు యాహూ హాట్ మెయిల్స్ ఉండేవి.
అవును అవును.
నేను ఇంటర్నెట్ క్రియేట్ చేసుకున్నా, నా మెయిల్ ఐడి అని క్రియేట్ చేసుకునే ప్రాసెస్లో హరీష్ అనే పేరుతో మెయిల్స్ లేవు. ఇంకొకటి ఈ కాంటెక్స్ట్లో నేను ఇంటి పేరు నేను రెండే నమ్ముతా, మనిషిని, భారతీయుడు, రెండే అంతే. కులం, మతం, ప్రాంతాన్ని ఈ అన్నింటిలో కూడా అతీతంగా ఉంటా. నేను అసలు ఏం నమ్మను కూడా, అదంతా కూడా ఏమో షిట్లా ఫీల్ అవుతా అంతే, బుర్ర తక్కువ చేసే పనులు. అలాంటి ఇప్పుడు నేనేం పెట్టుకోవాలి, నా ఇంటి పేరుతో పెట్టుకుని నాకు ఇష్టం లేదు అన్నప్పుడు నా పర్సనాలిటీ చిన్నప్పటి నుంచి మనకు మన పర్సనాలిటీ ఏంటని మనం ఆలోచించుకుంటే మనకు అర్థమవుతుంది కదా. సో అప్పుడు నాకు మదిలో మెదిలిన ఆలోచన ఫస్ట్ హృదయం ఉన్న మానవుడు, హృదయ మానవ్ అని నా లైఫ్, నా పర్సనాలిటీకి నా నేమ్ అది అలా స్టార్ట్ అయింది. అది పెన్ నేమ్ అనుకోవచ్చు, లేదా నా సోల్ నేమ్ అనుకోవచ్చు.
ఓకే.
ఇక స్కిన్ నేమ్ అంటారా, పేరెంట్స్ పెట్టే పేరు, అందరికీ పేరు ఉంటుంది కాబట్టి హరీష్.
కాదు, నీ హాట్ మెయిల్ అప్పుడు క్రియేట్ చేసావు కదా, అదుందా? ఇంకా మేనేజ్ అవుతుందా?
అంటే ఇప్పుడు హాట్‌మెయిల్ వాడట్లే కదా!
వాడట్లే.
యాహూ ఉంది.
ఓకే. మీరు ఎప్పుడైనా ఆ హాట్‌మెయిల్‌ని ఐడీని మీరు ఎప్పుడు క్రియేట్ చేశారో ఆ స్క్రీన్‌షాట్ తీసి ఎవరికైనా పెట్టగలరా?
అంటే ఇప్పుడు చాలా కాలం అయిపోయింది. హాట్‌మెయిల్ యాక్టివ్‌గా ఉందో లేదో కూడా నాకు తెలీదు.
హ్మ్. నార్మల్‌గా ఓపెన్ చేసి ఓపెన్ అవుతదను.
బట్ జీమెయిల్ కూడా చాలా ఇయర్స్ అయిపోయింది కదా!
అవునవును. జీమెయిల్ ఉంది.
జీమెయిల్ ఆల్రెడీ ఉంది. నాకు అందరితో అంటే జీమెయిల్ క్రియేట్ చేసి almost 15 years, more than 15 years అయిపోయింది.
అవునవును. అవును.
అది కాబట్టి you can have my ఇప్పుడు మీరు hridayamanav@gmail.com కొడితే నాకే వస్తది.
అవును.
నా బ్యాంక్స్‌కి, లోన్స్‌కి అన్నిట్లికి కూడా నాకే వచ్చేస్తది.
మెయిల్ ఐడీ ఎప్పుడు క్రియేట్ చేశారు? ఓకే. మెయిల్ ఐడీ ఎప్పుడు క్రియేట్ చేశారు?
1998, 99.
ఓకే. అప్పుడే ఇది దాని పేరు కూడా సేమేనా?
సేమ్ హృదయ మానవ్.
హృదయమానవ్. ఓకే. ఓకే. ఓకే.
అంతే.
ఆ టైంలో
హృదయ_మానవ్ లేదా హృదయ మానవ్ దీంతోనే ఉంది.
ఓకే. ఓకే.
యాహూ అయితే పాతది ఉంది. ఈ మధ్య కాలంలో రిట్రీవ్ చేసాం మళ్ళీ ఏదో ఒక బ్యాంకింగ్ కోసం కావాలంటే.
అవును. హ్మ్.
ఇప్పుడు యాహూ ఎవరు వాడట్లే కదా!
అవును.
అప్పుడు ఈ సిఫీ, హాట్‌మెయిల్ ఇవి ఉండే కదా చాలా.
తెలుసు. తెలుసు. నాకు ఉండే అప్పుడు హాట్‌మెయిల్ ఉండే.
కొంచెం సీనియర్ సిటిజన్స్ అయితే అయినా గుర్తుంటాయి.
ఆ! హాట్‌మెయిల్ నాకుండే.
ఉండేదా?
ఫస్ట్ హాట్‌మెయిల్ జీమెయిల్ క్రియేట్ చేయమంటే నీకు జీమెయిల్ అవ్వదు హాట్‌మెయిల్ క్రియేట్ చేసుకో అన్నారు నన్ను.
అవునా? ఓకే. హాట్‌మెయిల్ రిట్రీవ్ చేసుకోవాలి. ఎక్కడుందో దాన్ని రిట్రీవ్ మెయిల్ అని నాకు తెలియదు.
2011, 12 టైంలో.
మీరు అప్పుడు చేశారు.
నేను అప్పుడు క్రియేట్ చేసుకున్నా.
నేను చెప్పా కదా!
మీరు
1998, 97, 99 ఆ టైంలో క్రియేట్ చేసింది అది.
అప్పుడు. హ్మ్. ఓకే. యాహ్! ఇందాక నేను ఒక క్వెషన్ అడిగాను. అది మనం స్కిప్ అయ్యి మరి వేరే దానికెళ్ళాం.
యాహ్!
జనాల మీద, ఈ సొసైటీ మీద ఏంటి మీకది?
సొసైటీ మీద ఏంటి అన్నారు కదా మీరు. చిన్నప్పటి నుంచి ఏంటంటే నాకు నేను స్కూలింగ్ ఏదైతే ఉందో చిన్నప్పుడు, ఓకే. పుట్టి పెరగటం విజయవాడ.
హ్మ్.
బట్ ఒక ప్రాంతాన్ని నేను ఆపాదించొద్దు దయచేసి. ఓకే. నేను చెప్పేసాను కదా క్లియర్‌గా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడంటే హైదరాబాద్‌లో సెటిల్ అయ్యాను. నేను ఆల్ అక్రాస్ ఇండియా తిరగడం జరిగింది.
హ్మ్. హ్మ్.
చాలా ప్రాంతాల్లో నేను వెళ్ళి వర్క్స్ చేసడం జరిగింది.
హ్మ్.
అయితే నేను స్కూల్‌లో అయిపోగానే రోడ్ అవతల ఏదైతే మన గ్రౌండ్ ఉంటుందో గ్రౌండ్‌లో కూర్చునేవాడిని.
హ్మ్.
ఆటలాడుతుంటే చూస్తుండేవాడిని. చిన్నపిల్లాడిని, చాలా చిన్నప్పుడు. Like third, fourth standard I think.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా పేరెంట్స్ వచ్చి ఎత్తుకొని నన్ను అక్కడి నుంచి తీసుకొచ్చి ఇంటికెళ్ళేవాళ్ళు, తీసుకుని వెళ్ళేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా స్పోర్ట్స్ మీద చాలా ప్యాషన్‌తో, పిచ్చితో పెరిగినవాడిని నేను. పైకి ఎదిగే కొద్దీ స్పోర్ట్స్ దగ్గర ఆ రంగంలో నేను కాలేజ్ ఏజ్‌కి వచ్చేప్పుడు ఆటోమేటిక్‌గా మామూలుగా మనం గల్లీ ప్లేయర్స్ మనం ఆడతాం కదా!
హ్మ్. అవును. అవును.
నార్మల్ రా టాలెంట్.
అవును. అవును.
చాలా బాగా ఆడేవాడిని.
హ్మ్.
అలా ఎక్సెల్ అవుతున్నా, ప్రోగ్రెస్ అవుతున్నాను. ఆ డ్రీమ్స్ ఏదైతే ఉన్నాయో ఆ డ్రీమ్స్ అచీవ్ చేసుకోలేకపోవడానికి కారణం ఆర్థిక పరిస్థితులు మనందరికీ ఉంటాయి కదా!
హ్మ్.
మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అంటే మనం అంటే చాలామంది పేరెంట్స్‌కి ఏముంటదంటే నాన్న ఆటలు తిండి పెట్టవు.
అవును. హ్మ్.
అంటే ఆటలు కూడా ఒక ప్రొఫెషన్‌గా తీసుకోవచ్చు, ఒక ప్యాషన్ లాగా లైఫ్‌లో కెరీర్‌లో తీసుకోవచ్చు అనేది చాలామంది ఉండదు.
హ్మ్.
అది ఆర్థిక పరిస్థితులు కూడా దాన్ని మ్యాటర్ చేస్తాయి కాబట్టి నా డ్రీమ్‌ని డ్రీమ్‌గానే ఉంచేసేసాను. దాన్ని ఎక్సెల్.